నమస్కారం. అన్ని రాసుల వారికి 2025 నవంబర్ నుంచి 2026 నవంబర్ వరకు మొత్తం 12 నెలల్లో మీ జీవితంలో ఏ మార్పులు జరుగుతాయి? డబ్బు, ఉద్యోగం, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, బిజినెస్, విదేశీ అవకాశాలు ఏమేం జరగబోతున్నాయి? ఏ రాశి వారికి అదృష్టం ఎలా మారబోతుంది అనేది ఈ వీడియోలో నేను 12 రాసుల వారికి పూర్తిగా వార్షిక ఫలాలను చాలా క్లియర్గా, సింపుల్గా మీరు అర్థం చేసుకునేలా వివరించబోతున్నాను. మీ రాశి మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ రాశుల వివరాలు కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మొట్టమొదటిగా మేషరాశి. ఈ సంవత్సరంలో మేషరాశి వారికి టర్నింగ్ పాయింట్లు ఎక్కువ వచ్చే అవకాశం. వచ్చే సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు మీ కెరీర్లో భారీ మార్పులు వస్తాయి. ప్రమోషన్, ఉద్యోగ మార్పు లేదా బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశాలు. మార్చి, జూలై, అక్టోబర్ డబ్బు పెరిగి సేవింగ్స్ మెరుగుపడే నెలలు. ఒంటరి వారికి ప్రేమ, ప్రేమలో ఉన్న వారికి వివాహ యోగం. హఠాత్తుగా కోపడడం, త్వరగా నిర్ణయాలు తీసుకోవడం తప్పులకు దారితీస్తాయి. రెండవ వృషభ రాశి. నెమ్మదిగా కానీ స్ట్రాంగ్ గ్రోత్ వస్తుంది. మార్చి తర్వాత ప్రాజెక్ట్ సక్సెస్, పాత బాకీల రికవరీ, ఇన్వెస్ట్మెంట్ లక్కీ, భూమి, ఇల్లు కొనుగోలు యోగం, కుటుంబంలో శుభకార్యం, పిల్లల ద్వారా గర్వపడే సమయం, ఆనందం, సంతోషం కలుగుతాయి. జూన్, ఆగస్టు నెలల్లో ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మిథున రాశి. నేర్చుకోవడం, నైపుణ్యాలు పెంపు చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. విదేశీ అవకాశాలు బలపడతాయి. ఫ్రీలాన్సింగ్ లేదా సైడ్ ఇన్కమ్ పెరుగుతుంది. కర్కాటక రాశి. ఈ సంవత్సరం కుటుంబం, భావోద్వేగాలు, ఆధ్యాత్మికత మీద ఎక్కువగా దృష్టి ఉంటుంది. మీ శాంత స్వభావం మీ పని ప్రదేశంలో మంచి పేరు తెస్తుంది. జూలై మరియు సెప్టెంబర్ నెలలో ప్రగతి, ఆదాయం మెరుగ్గా ఉంటుంది. కానీ కుటుంబ ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రేమలో ఉన్నవారికి మంచి అర్థం చేసుకునే సంవత్సరం. కలిసి ముందుకు వెళ్ళే నిర్ణయాలు తీసుకుంటారు. మే, జూన్ మధ్య ఆరోగ్యంపై జాగ్రత్త. సింహరాశి. ఈ సంవత్సరం పేరు, గౌరవం, రికగ్నిషన్ మీ వైపు వస్తాయి. లీడర్షిప్ రోల్స్ రావచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. లగ్జరీ ఖర్చులు కూడా ఉంటాయి. ప్రేమ జీవితంలో స్పష్టత వస్తుంది. ఈ రాశి వారికి హెచ్చరిక ఏమిటి అంటే, అహంకారంగా లేకుండా ఉంటే మరింత ప్రగతి సాధిస్తారు. కన్యారాశి. ఈ సంవత్సరం ప్లానింగ్ మరియు అమలు సక్సెస్ కోసం ఉంటుంది. మీ పనితనం అందరికీ నచ్చుతుంది. సేవింగ్ ప్లాన్స్ బాగా వర్క్ అవుతాయి. చిన్న ఇన్వెస్ట్మెంట్లు మంచివి. చిన్న చిన్న అపార్థాలను సద్దుమణిగించాలి. ఒత్తిడి బాగా ఉంటుంది. ప్రశాంతంగా మైండ్ రిలాక్సేషన్ చేసుకోండి. అందుకోసం ఆధ్యాత్మిక సాధనలో పాల్గొంటే అనగా ప్రార్థనలు, పూజలు వంటి వాటిలో పాల్గొంటే ఒత్తిడి తగ్గుతుంది. తులరాశి. సంబంధాలు, భాగస్వామ్యాలు, ప్రేమ బలపడే సంవత్సరం. పార్ట్నర్షిప్ బిజినెస్లో లాభాలు, లగ్జరీ ప్లస్ ఆనందం పెరుగుతుంది. జూన్, ఆగస్టులో మరింత లక్. ఒంటరి వారికి ప్రేమయోగం బలంగానే ఉంది. ఎవరిని నమ్మాలో జాగ్రత్తగా గుర్తించాలి. వృశ్చిక రాశి. ఇది ట్రాన్స్ఫర్మేషన్ ఇయర్. జీవితంలో పెద్ద మార్పులు వచ్చే సమయం. హై గ్రోత్ ఛాన్స్, కానీ కష్టంతోనే వస్తుంది. మార్చి మరియు అక్టోబర్ లక్, పెద్ద లాభాలు రావచ్చు, కానీ రిస్క్ కంట్రోల్ అవసరం. నమ్మకం పెరిగి బంధం బలపడుతుంది. మీ పర్సనల్ విషయాలు అందరికీ చెప్పవద్దు. ధనస్సు రాశి. ఈ సంవత్సరం ప్రయాణం, నేర్చుకోవడం, అభివృద్ధి కోసం కావలసిన అవకాశం లభిస్తుంది. మీ స్కిల్స్ మిమ్మల్ని పైకి తీసుకొస్తాయి. అదనపు ఆదాయ వనరులు కనిపిస్తాయి. విదేశీ ప్లస్ పుణ్యక్షేత్ర యోగం. ప్రేమ విషయంలో ప్రాక్టికల్ డెసిషన్ తీసుకోవాలి. మకర రాశి. ఈ సంవత్సరం కష్టానికి ఫలితం ప్లస్ ఫ్యూచర్ సెటిల్మెంట్. స్థిరత్వం పెరుగుతుంది. జాబ్ మార్పు అనుకునే వారికి సక్సెస్. ఇల్లు, భూమి కొనుగోలు యోగం. కుటుంబంలో శుభ సదస్సులు. ఎక్కువ ఒత్తిడికి లోను అవ్వకుండా జాగ్రత్త. కుంభరాశి. ఈ సంవత్సరం కొత్త ఐడియాస్ ప్లస్ కొత్త అవకాశాలు వస్తాయి. సోషల్ కనెక్షన్ వల్ల లాభం. ఇన్వెస్ట్మెంట్స్ లాభం ఇస్తాయి. మీ జీవితంలో మంచి వ్యక్తి ప్రవేశించవచ్చు. డిస్ట్రాక్షన్ దూరంగా పెట్టాలి. మీనరాశి. ఈ సంవత్సరం intuition strong plus creativity boost. Arts, music, design, creative field వారికి గోల్డ్ పీరియడ్. ఆదాయం పెరుగుతుంది. భావోద్వేగాలపై కంట్రోల్ ఉంచితే మంచిది. అధిక నమ్మకంతో తప్పు మనుషులను నమ్మవద్దు. మరిన్ని వివరాల కోసం మీ రాశి పేరు కామెంట్లో చెప్పండి, తెలియజేస్తాము.